ఎందుకు అదే సార్ చెప్పారు మా ఎందుకంటే టిఆర్ఎస్ ని పోషణామని చెప్పిందా మీరు ఎందుకు పైన ఎవరు చెప్పారు ఆర్డర్స్ ఏ కనిపిస్తారు అంటే మొత్తం చూపుతున్నారా ఓళ్ళు టీఆర్ఎస్ చూపుతున్నారా అట్ నేను లేదు పక్కన కనిపిస్తున్నారు కదా గోడల మీద టిఆర్ఎస్ పక్కన తీసుకో ఆపరేషన్ సర్వే మక్కిస్తునము కష్టపడ సమూత్రం కొడలక తిస్తుంటే మీకేం కాల్మే మెస్తున్నావు అంటావు అప్పుడే తిస్త్రా ఉజితునవుంది మరి అది తిస్త్రా చెప్పి రావాలి నేను అడిగితే ఇది చెప్పి రా అప్చతాలి అపి ఆ దీనిలో నేను ఆఫీషియల్ ఇన్స్ట్రక్షన్స్ చేతిపంప చెప్పి సార్ ఐ యామ్ సింప్లీ ఆస్కింగ్ యు ఆర్ వి పాసింగ్ ఆఫీషియల్ ఇన్ఫర్మేషన్ చెప్పండి మీరు మీరు అఫీషియల్ చెప్పమని చెప్తున్నారు మీరు చెప్పిండ్రా పై నుంచి నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చూ చెప్పిన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదు కేసీఆర్ బాట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదు మరి ఎందుకు దింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి ఈరోజు పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అక్కడేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ చింపలేదండి చెప్పండి మీరు పంపిణి ఇప్పుడు పంపండి సైట్ లో పంపియండి జుగ్ చెక్ పోస్ట్ లో ఇప్పుడు పంపియండి సార్ మీరు అఫీషియల్ ఏమని చెప్పినరా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారు పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పమా చేసామండి చంద్రశేఖర్ పెద్దది మొత్తం చేస్తున్నారా దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా న్యాయండి పది సంవత్సరాలు పనిచేసి ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చే నాయకుడిని పోషణ దింపుతారా